అమలు కాని హామీలను ప్రకటించి ఎన్నికల్లో గెలిచిన ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ సంఘాలు కార్మికుల హక్కుల సంక్షేమం కోసం సంస్థ సంస్థ భవిష్యత్తును మర్చిపోయారని టీబీజీకేఎస్ వైస్ ప్రెసిడెంట్ ఐలి శ్రీనివాస్ విమర్శించారు. మేరకు సోమవారం ఎయిటింగ్ లైన్ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సింగరేణి ఉద్యోగుల హక్కులను కాపాడడంలో గుర్తింపు యూనియన్ ఏఐటీయూసీ ప్రాతినిధ్య సంఘం ఐఎన్టీయూసీ ఘోరంగా విఫలమైందని, నలభై ఏడు హామీలు ఇచ్చిన ఏఐటీయూసీ, ఆరు గ్యారంటీలు ప్రకటించిన ఐఎన్టీయూసీ ఎన్నికలలో గెలిచిన కార్మికులకు మొండి చేయి చూపించారని విమర్శించారు. మెడికల్ బోర్డు నిర్వహించకుండా యాజమాన్యం చేస్తున్న జాప్యాన్ని కనీసం ప్రశ్నించడం లేదన్నారు. సింగరేణి కార్మికులకు కారుణ్య నియామకాలతో పాటు ఎన్నో హక్కులను, సౌకర్యాలను మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కల్పించారని గుర్తు చేశారు. సింగరేణి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో దశలవారీ ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నట్లు, ఇందులో భాగంగానే ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి అన్ని ఏరియాల జీఎంలకు అందజేయనున్నట్లు తెలిపారు. అలాగే ఆగస్టు రెండవ తేదీన సాయంత్రం మూడు గంటలకు కొత్తగూడెం హెడ్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించనున్నట్లు తెలిపారు.
గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు జరిగి ఇరవై ఒక నెలల కాలం గడిచిపోయింది. మరి ఈ గుర్తింపు సంఘం ఎన్నికల సమయంలో గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలుగా ఎన్నికైన ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ సంఘాలు మరి ఆ రోజు ఏఐటీయూసీ నలభై ఏడు హామీలు, అదే రకంగా ఐఎన్టీయూసీ ఆరు గ్యారంటీలు, ముప్పై ఆరు హామీలతో ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా రెండు వందల యాభై గజాల భూమి ప్రతి కార్మికునికి ఇల్లు కట్టుకోవడానికి, అదే రకంగా ముప్పై లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాన్ని ఇవ్వడానికి మరి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది. వాటితో పాటు పెర్క్స్ పై మరి ఎయిటీ రియంబర్స్మెంట్ చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. వంద శాతం మెడికల్ ఇన్వాలిడేషన్ చేసి పారదర్శకంగా చేసి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి దానితో పాటు మరి ఇలా పెండింగ్ ఏవైతే మారుపేర్లతో ఉన్నారో మూడు వందల ఎనభై మందికి వాళ్ళకు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పడం జరిగింది. పారదర్శకంగా లాభాల వాటా ఇప్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. ముప్పై ఐదు శాతం లాభాల వాటా ఇస్తానని దాన్ని కూడా మరవడం జరిగింది. దానితో పాటు ముఖ్యంగా సింగరేణి ఉనికికి ప్రమాదకరమైన ఏదైతే గనుల వేలాన్ని అడ్డుకోవడమే కాదు, ప్రభుత్వ ఆధ్వర్యంలో మరియు సింగరేణి ఎక్స్ప్లోర్ చేసిన గనుల్ని సింగరేణి చేపట్టే విధంగా ఏర్పాట్లు చేస్తామని చెప్పడం జరిగింది. ఇలా పది రకాల మరి ప్రధానమైన హామీలను అమలు చేయాలని తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం ఆధ్వర్యంలో మరి ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడానికి మరి మొన్న ఇరవైవ తేదీన హైదరాబాద్లో జరిగిన కేంద్ర కమిటీ సమావేశంలో మా గౌరవ అధ్యక్షులు మరి కొప్పుల ఈశ్వర్ గారు, అదే రకంగా అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో కోల్బెల్ట్ మాజీ ఎమ్మెల్యేలందరూ పాల్గొనడం జరిగింది, నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇరవై ఎనిమిదవ తేదీ రోజున మరి అన్ని గనులపై కార్మికులను కలుపుకొని మరి మెమోరాండాలు, నల్ల బ్యాడ్జీలు ధరించి నల్ల మెమోరాండాలు ఇవ్వడానికి, గని మేనేజ్మెంట్లకు ఇవ్వడానికి మరి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పిలుపునివ్వడం జరిగింది. అదే రకంగా ఇరవై తొమ్మిదవ తేదీన సాయంత్రం మరి జీఎంలకు మరి మెమోరాండాలు ఇవ్వడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానితో పాటు సెప్టెంబర్ రెండవ తేదీన మరి హైదరాబాద్ హెడ్ ఆఫీస్ ముందు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
విలేకరుల సమావేశంలో నాయకులు ప్రభాకర్ రెడ్డి, చంద్రయ్య, రమేష్, అనిల్ రెడ్డి, లింగారెడ్డి, నారాయణ రెడ్డి, అశోక్, శ్రీనివాస్, సాయి, కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.